అందరికీ నమస్కారం మిత్రులారా. నెయ్యి, ఈ నెయ్యికి ఎన్ని రకాల మెడిసినల్ బెనిఫిట్స్ ఉన్నాయి, అది మనకు ఆరోగ్యానికి ఎంత బాగా పనిచేస్తుంది అన్నది మనం చాలా వీడియోలో మాట్లాడుకున్నాం. ఇటీవల కొంతమంది మనకు మెసేజ్లు పెట్టేటప్పుడు, సార్ నెయ్యి బయట ఎక్కడ దొరుకుతుంది, మంచి నెయ్యి ఎక్కడ దొరుకుతుంది, ఏది వాడాలి అని చెప్పి అది తెలుసుకోవడం అదైతే చాలా జెన్యున్ క్వశ్చన్. ఎందుకంటే నెయ్యి మంచిదే, ఏది పడితే అది వాడితే అదేదో కల్తీదైంది అనుకోండి, ఉన్నటువంటి ఆరోగ్యం పోద్దు, కొత్తగా ఆరోగ్యం వచ్చేది పక్కన పెట్టేదానికి. అందుకని ఈ నెయ్యి కరెక్ట్గా అది నిజంగా స్వచ్ఛమైందా కాదా అనడానికి చాలా ఉన్నాయి, కానీ కొన్ని మనం ఇంట్లో చేసుకొని చూసుకోవచ్చు, కొంత అబ్జర్వ్ చేస్తే దాన్ని తెలుస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ నెయ్యి మీరు బయట కొంటే అది బంగారు గోల్డ్ కలర్లో, గోల్డెన్ ఎల్లోలో ఉండాలి. ఎల్లో కలర్ ప్యూర్ ఎల్లో ఉండడము, లేకపోతే ఇంకా వేరే కలర్లో ఉందంటే అది నెయ్యి కాదు. గోల్డెన్ ఎల్లో, బంగారం ఏ ఎల్లో కలర్లో ఉంటుందో అది ఉండాలి. రెండోది, మీరు నెయ్యి ప్యాకెట్ తీసుకొని ఏదైనా లైట్కి ఎదురుగా పెట్టారనుకోండి, సపోజ్ నెయ్యి ప్యాకెట్ తీసుకొని ఇటు నుంచి టార్చ్ లైట్ వేస్తే వెనక వైపుకి టార్చ్ లైట్ వెలుతురు రావాలి. అంటే ఆ నెయ్యి ఏ మాత్రం మార్బిడిటీ లేకుండా, కల్తీ లేకుండా ఒరిజినల్ అయితే ఆ వెలుతురు బయటకు వస్తుంది. వెలుతురు రాలేదు అంటే అది కల్తీ అయినట్లు లెక్క. మీరు ఆ నెయ్యిని తీసుకున్నప్పుడు దాన్ని గడ్డగట్టి నెయ్యి ఏదైనా తీసుకొని కొంచెం రూమ్ టెంపరేచర్లో చేతిలో వేసుకోండి. చేతిలో వేసుకోగానే అది మెల్లగా కరగడం మొదలవుతుంది ఒరిజినల్ నెయ్యి అయితే. అలా కాకుండా అదేదో కల్తీ నెయ్యి అయితే కరగదు, అలా ఉంటుంది, గడ్డలాగా ఉంటుంది, టైం ఎక్కువ తీసుకుంటుంది, అది కరగడానికి చాలా టైం పడుతుంది. ఇంకొకటి, మీరు నెయ్యిని తీసుకొని వేడి చేశారనుకోండి, నెయ్యికి యాక్చువల్గా కరిగేటువంటి ఉష్ణోగ్రత చాలా ఎక్కువ ఉంటుంది. అందుకని మీరు పెంకలో కొంచెం నెయ్యి వేసి వేడి చేస్తే చాలా సేపటికి నెయ్యి వాసన రావాలి. కనీసం ఒక 5-10 నిమిషాలు అదంతా బాగా కరిగి మెల్లగా దాని నుంచి వచ్చేటువంటి వాసన, నెయ్యి వాసన అప్పుడు వస్తుంది. అలా కాకుండా మీరు వేసి వేయంగానే గుమగుమలాడుతూ నెయ్యి వచ్చింది అనుకోండి, నెయ్యి వాసన వచ్చింది అనుకోండి, ఖచ్చితంగా అది కల్తీ అయిందని ఏదో కలిపారు దాంట్లో, అది ఏం కలిపారో ఇంకా మన అదృష్టం. కాబట్టి ఇది కూడా అబ్జర్వ్ చేయండి. ఇంకొకటి, బాగా గడ్డకట్టినటువంటి నెయ్యి తీసుకోండి. నెయ్యి తీసుకొని ఒక గ్లాసు నీళ్లు తీసుకోవాలి. గ్లాసు నీళ్ళు తీసుకొని ఈ గడ్డకట్టి నెయ్యిని ఒక స్పూన్ తీసి నీళ్ళల్లో వేస్తే అది మెల్లగా కరుగుతూ కిందికి వెళ్ళిపోయింది అనుకోండి, ఖచ్చితంగా కల్తీ అయింది. అది స్వచ్ఛమైన నెయ్యి ఎప్పుడు కూడా కిందికి దిగదు, నీళ్ల మీద తేలుతూ ఉంటుంది. మీరు గడ్డకట్టింది వేసినా పర్లేదు, లేదా లిక్విడ్ టైప్ వేసినా పర్లేదు, నీళ్ళలో కరుగుతూ దిగకూడదు. అది చాలా చాలా ఇంపార్టెంట్. దీన్ని చూసే చెప్పేయచ్చు. అలాగే మీరు నెయ్యిని వేడి చేసేటప్పుడు దానిలో నుంచి బురుగు నురుగులాగా రావడం కానీ, లేకపోతే ఒక విధమైనటువంటి వాసన, వేరే వాసన వస్తుంది, కెమికల్ వాసన రావడం కానీ, లేకపోతే ఆవిర్లు ఒక విధమైనటువంటి వేపర్స్ వేరే వస్తాయి, అవి కొంచెం పంజెంట్ ఉంటాయి, ఏదో కుళ్ళిన వాసనలాగా రావడం కానీ, ఇటువంటి ఏదైనా వస్తున్నాయేమో చూడండి. వచ్చేటువంటి ఆవిర్లు వేరే కలర్ రావద్దు, వస్తే ప్లెయిన్ రావాలి. అది వేరే కలర్ వచ్చిందంటే దాంట్లో వేరే కెమికల్ యాడ్ అయిందని అర్థం. కాబట్టి నెయ్యి అనగానే బయట ఏదో బ్రాండ్ పేరు చూసో లేకపోతే ఎవరి మీద నమ్మకం ఉందనో అలా కాదు. అసలు మేము చెప్పేది మనం చెప్తూనే ఉంటాం కదా, మనం షేర్ చేసే వీడియోస్ అన్నింటిలో కూడా నెయ్యిని ఇంట్లోనే చేసుకోండి అని చెప్తాం. మీకు ఆవు నెయ్యి కావాలా, గేదె నెయ్యి కావాలా, మీరు ఆ పాలు తెచ్చుకోండి స్పెసిఫిక్గా, దాన్ని మీరు తోడు పెట్టుకొని దాంట్లో నుంచి వెన్న చేసి తీసుకోవాలి. ప్రాసెసే కాదనట్లేదు, అంత ఓపిక లేకపోతే హెల్త్ని స్పాయిల్ చేసుకోవడానికి ఓపిక ఉండాల్సిందే. ఓపిక లేకపోతే పోయేది హెల్తే, నెయ్యి కాదు అక్కడ. కాబట్టి ఈ ప్రికాషన్స్ తీసుకొని కొంచెం టైం కేటాయించుకొని ఒక కేజీ నెయ్యి మీరు కానీ తయారు చేసి పెట్టుకుంటే అది నెలకంతా పనిచేస్తుంది కదా, ఒక గంట కష్టపడతారు అంతే. కాబట్టి మిత్రులారా, ఈ ప్రికాషన్స్ తీసుకోండి. దానివల్ల స్వచ్ఛమైనటువంటి నెయ్యి వాడితే ఎన్ని అద్భుతమైనటువంటి ప్రయోజనాలు ఉన్నాయో, కల్తీ నెయ్యి వాడితే అంత దారుణమైన ఫలితాలు ఉంటాయి. కాబట్టి జాగ్రత్త తీసుకుంటారు కదా. అలాగే ప్రతి సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం ఈ 4 రోజుల్లో హైదరాబాద్ మైన మధ్య వేటికాల దగ్గర సంజీవని ప్రకృతి ఆశ్రమానికి రాగలిగితే ఇటువంటి మరి ఎన్నో విషయాలు మీరు తెలుసుకోవచ్చు. మీకున్నటువంటి ఆరోగ్య సమస్య గురించి స్వయంగా చర్చించి పరిష్కార మార్గాలు, చికిత్స విధానాలు తెలుసుకోవచ్చు. మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.